దూరం నుంచి ఓం భూహ గణపతిమావాహయామి, శువః గణపతిమావాహయామి, భూర్భువస్సువః గణపతిమావాహయామి. శివ టెంక చల్లనీళ్ళు నీళ్ళు పట్టు. దీక్షా నమః, బ్రాహ్మణ ప్రియా నమః, గౌరీపుత్రా నమః, కిరణోత్సకమానసా నమః, స్వలా ఆగ్రే సర్వదేవానాం ధూపో గణేశ. పూలు పట్టుకోండి చేతిలో.
అనంతపురం నగర ప్రజలకందరికీ నమస్కారం. అత్యాధునిక వైద్య పరికరాలతో ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు అందిస్తూ ఎన్నో క్లిష్టమైన సర్జరీలు కానీ శస్త్రచికిత్సలు కానీ మంచి మంచి డాక్టర్లతో మేము వైద్య వైద్య పరికరాలతో ఇక్కడ వైద్యం చేపిస్తున్నాము. మాకు ఇంతవరకు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేశారు. డాక్టర్స్ కానీ డాక్టర్స్ కానీ అందరూ సపోర్ట్ చేశారు. ప్రజలు కూడా మాకు ఆరోగ్యశ్రీ ఈరో ఈ రోజు నుంచి మా హాస్పిటల్ నందు ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్, ఇన్సూరెన్స్ కార్డు అన్నీ ఇక్కడ వర్తించబడతాయి. ప్రతి ఒక్కరూ వచ్చి మా హాస్పిటల్ని వైద్యం చేయించుకొని మంచి వైద్యము అంటే మా నాణ్యమైన వైద్యము అందించబడుతున్నాము. మొదటి సంవత్సరం పూర్తి అయినందువలన ఇంకా మంచి నాణ్య వైద్యం ఇప్పిస్తామని చెప్పేసి అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అనంతపురం ప్రజలందరికీ ధన్యవాదములు. ఈరోజు చాలా విశేషమైన రోజు. మా ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మొదటి వార్షికోత్సవం. దీనికి స- పరి- ఆ, సహకరించిన ప్రజలందరికీ మా ధన్యవాదములు. మా హాస్పిటల్ నందు ఇరవై నాలుగు గంటలు అత్యాధునిక వైద్య పరికరాలతో ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు అందిస్తున్నాము. ఈ జరిగిన ఒక సంవత్సరంలో మేము ఎన్నో రకాల ఆదర్శప్రాయమైన ఆరోగ్య సంరక్షణ అందించడంలో ముందున్నాము. ఎన్నో అరుదైన శస్త్రచికిత్సలు, వైద్య సేవలు అందించాము. ఇలాంటి సేవలు ఇంకా మున్ముందు ఎన్నో మేము మీ అందరికీ సహకరించాలని, అందించాలని కోరుకుంటున్నాము. అండ్ మా ఈ వన్ ఈ ఒక సంవత్సరంలో ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ఇన్సూరెన్స్లు జన ప్రజలకి ఏ విధంగా సా వాళ్ళకు డబ్బు ఖర్చు కాకుండా క్యాష్లెస్ విధానంలో వైద్య సేవలు అందించడంలో మేము ఎల్లప్పుడూ ముందు ఉండి ఆ సేవలను మేము అందించడానికి ఆ మీ సెక్యూరిటీ పరంగా గాను వైద్య సేవల్లో అన్ని అన్ని విధాల్లో ముందుండి చూసుకొని డాక్టర్లు డాక్టర్లు కూడా చాలా qualified doctors, M D physicians, P G doctors and and post graduation complete చేసుకున్న doctors, plastic surgeons, neuro surgeons మన దగ్గర అందరూ అను అనుకూలంగా అనుగుణంగా ఉన్నారు. సో ఈ సేవలు మీరు ఎప్పుడూ మీరు అందించుకుంటారని, మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుచున్నాను. అండ్ మీ మాకు ఇంత సపోర్ట్ చేస్తున్న మీడియా వాళ్ళందరికీ ధన్యవాదములు ధన్యవాదాలు. అండ్ ఈ ఈ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని కోరుతున్నాను. Thank you.
ఈ ఆదిత్య మెడికల్ హాస్పిటల్ అందు వన్ ఇయర్ ఇప్పుడు ఈ రోజుతో వన్ ఇయర్ పుడిచింది. ఇక్కడ పిల్లలు చాలా బాగా మంచి పేరు ప్రఖ్యాతులు తెస్తున్నారు. ఇది ఇట్లాగే చేస్తూ మంచి భవిష్యత్తు రావాలని కోరుకుంటూ, తర్వాత ఆరోగ్యశ్రీ కూడా రావడం జరిగింది. వీరికి నుండి అభివృద్ధి బాగా జరుగుతుందని ఆశిస్తూ, వచ్చిన పేషెంట్లకు మ- మన అనే ఒక భావనతో చేసి మంచి పేరు తెచ్చుకుంటారని ఆశీర్వదిస్తున్నాను.
ఆదిత్య హాస్పిటల్కు మొదటి సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ ఆదిత్య హాస్పిటల్లో ఈరోజు ఈ నిన్నటి నుంచి ఆరోగ్యశ్రీ కూడా వచ్చింది. మరి ఈ ఆరోగ్యశ్రీని ద్వారా ఈ హాస్పిటల్ను పేద ప్రజలకు కూడా మెరుగైన వైద్యం అందించి హాస్పిటల్ హాస్పిటల్లో ఉన్న స్టాఫ్కు, వాళ్ళ పార్ట్నర్స్కు మంచి పేరు ప్రఖ్యాతలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే కూడా ప్రతి ఒక్కరికి మీరు కూడా డబ్బే ముఖ్యంగా అనుకోకుండా హాస్పిటల్ స్టాఫ్ కూడా ప్రజలకు సేవ చేసే విధంగా చేసి మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.